ఏందని నేను బాలరాజు గారిని అడుగుతా ఉన్నా. పదే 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 బాలరాజు గారు మాట్లాడుతూ నా మీదకి వచ్చేసరికంటే గుట్టలు అమ్ముకున్నాడు, మొరం ఇసుక అమ్ముకున్నాడు అని చెప్తా ఉన్నారు. మరి మీరు చెప్పిన మాట శాసనసభ్యుని ద్వారా ఒక్కసారి ఏ దైవమైనా పర్వాలేదు, నేను గుట్టలు అమ్ముకున్నా మొరం అమ్ముకున్నా ఒక చెంచాడు, మరి ఆ విషయం శాసనసభ్యుడు చెప్పాలి, నేను ఒప్పుకోవాలి. ఇసుక అన్నారా, నేను అందరికీ తెలుసు, రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏర్పడ్డ తర్వాత శాసనసభ్యునితో పాటు నాతో పాటు పది మంది కార్యకర్తలు వర్ని ఉమ్మడి మండలం, బీర్కూరు ఉమ్మడి మండలంలో మేము ఐదుగురం, వర్ని మండలం ఐదుగురు, పది మంది కలిసి వ్యాపారం చేశాం. చేసిన మాట వాస్తవం. ఒక నెల మరి ఆ వ్యాపారంలో కూడా వారం రోజులు వర్ని నాయకులు బీర్కూరు నాయకులు నన్ను కన్విన్స్ చేయడానికి చాలా ప్రయత్నం చేయడం జరిగింది. ఆ విషయం కూడా శాసనసభ్యుని తెలుసని నేను ప్రమాణపూర్తిగా తెలియజేస్తా ఉన్నా. మరి అందులో శాసనసభ్యుని వాటా కూడా ఉంది. గతంలో కూడా చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తున్నా, నాకు ఏదైతే ఒక నెలలో ఇసుక వ్యాపారంలో నాకు వచ్చిన డబ్బులు ఉన్నాయో ఆ వచ్చిన డబ్బులు వచ్చినట్టు నాకు ఇచ్చినట్టు నేను విఠలేశ్వర మందిర్ బైరాపూర్కు ఒక మూడు లక్షల రూపాయలు కలియుగ దైవం మరి బీర్కూర్ వెంకటేశ్వర మందిరానికి, వెంకటేశ్వర స్వామి మందిరానికి ఇవ్వడం జరిగిందని చెప్పా. నేను ఈరోజు రెడీ ఉన్న తడి బట్టలతోటి మీరు ఏ దైవం అంటే నేను హిందువుని, ఏ దైవం అంటే ఆ దైవం దగ్గరకు వచ్చి ప్రమాణం చేస్తా. నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ప్రత్యక్ష రాజకీయాల్లో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నేను రాజకీయాల్లోకి వచ్చిన ఇప్పటి వరకు ఎవరి దగ్గర ఒక రూపాయి ఆశించలే. మరి మీరు శాసనసభ్యుని అంటున్నారు కదా, వారికి మోసం చేసినా, తూట్లు పొడిచినా, వెన్నుపోటు పొడిచినా అంటున్నారు కదా, వారిని మాట్లాడమని చెప్పండి. పంతొమ్మిది వందల తొంభై నాలుగు, తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పదకొండు, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడు ఇన్ని ఎన్నికలలో వారికి నేను సపోర్ట్ చేసిన. ఎప్పుడైనా నా ప్రాంతంలో ఉన్న నేను ఏరియా కన్వీనర్ కూడా పనిచేసిన గత ప్రభుత్వంలో, తెలుగుదేశం ప్రభుత్వంలో, నా ఏరియాలో ఉన్న బూతులకు ఒక్క రూపాయి కూడా ఎలక్షన్ ఖర్చు తీసుకోలేదని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. ఎలక్షన్ బుక్ నా దగ్గర ఉంది. రెండు వేల ఇరవై మూడులో మరి శాసనసభ్యుడు మరి నాకు ఎన్ని డబ్బులు ఇచ్చాడు బీర్కూరు మండలంకి, అందులో నేను ప్రాతినిధ్యం వహిస్తున్న బైరాపూర్ పాత గ్రామ పంచాయతీలో నేను ఏం తీసుకున్నాను బుక్ నా దగ్గర ఉంది. ఎవరు కూడా మెయింటైన్ చేయరు. మరి నా దగ్గర బుక్ పెట్టుకుని మరి నేను మాట్లాడుతూ ఉన్నా. ఒకసారి శాసనసభ్యుని వస్తే అక్కడే కూర్చుని మాట్లాడదాం, ఏమి ఇబ్బంది లేదు. వారి దగ్గర ఎప్పుడు కూడా ఒక రూపాయి తీసుకోలే. నువ్వు సంపాదించినవని చెప్తున్నావు కోట్ల రూపాయలు, వాళ్ళని నేను చెప్తా ఉన్నా ఐదు కోట్ల చిల్లర నాకు అసలు అప్పు ఉంది, కోటి రూపాయలు మిత్తి ఉంది అని నేను నేను చెప్తా ఉన్నా. అసలు డబ్బు సంపాదించాలంటే ఏ విధంగా సంపాదిస్తారో నీకు తెలుసు, నాకు తెలియదు.